అందరికీ నమస్కారం. అభిశాపం ఏడు, గాయత్రికి పునర్జన్మ. ఆనంద్ యుద్ధంలో మరణించాడని తెలిసాక గాయత్రి తండ్రి ప్రశాంత్ గాయత్రికి పెళ్లి చేస్తాడు. వారిద్దరూ వేరు కాపురం పెడితేనే మంచిదని మరో ఇల్లు తీసుకుని అక్కడికి అప్పగింతలు చేస్తారు. గాయత్రి తన తండ్రి కోసం మామగారి కోసం వివాహం చేసుకుంటుందే కానీ ఆనంద్ జ్ఞాపకాలతో ఒక అతిథిలా ఆ ఇంట్లో గడుపుతుంది. ఆ తరువాత కథ. గాయత్రి మధ్యాహ్నం వేళ ఆనంద్కిష్టమైన రికార్డు పెట్టుకుని వింటోంది. ఇంతలో ఇంటి ముందు రిక్షా ఆగింది. అందులోంచి స్థూలకాయురాలైన స్త్రీ, ఆవిడ వెంట నలుగురు పిల్లలు దిగారు. ఆవిడ రిక్షా దిగగానే ప్రశాంత్ ప్రశాంత్ అంటూ కేకలు పెట్టుకుంటూ వచ్చింది. గాయత్రి ఆ కేకలు విన్న వెంటనే రికార్డ్ ఆఫ్ చేసి బయటికి వచ్చి, ఆ ఎవరు మీరెవరు, ఎవరు కావాలండి? మా ప్రశాంత్ ఇల్లు ఇదేనా? అవును. ఏ, వాడు లేడా ఇంట్లో? ఆహా లేరు, ఆఫీస్కి వెళ్ళారు. మీరు? ఆవిడ కొంగుముడిలో ఉన్న డబ్బులు విప్పి రిక్షా అతనికిచ్చి పంపించేసింది. పిల్లలు పక్క చుట్ట మరచెంబు తీసుకెళ్లి వరండాలో పెట్టారు. ఆవిడ కూడా వచ్చి వరండా మెట్ల మీద చతికిలబడింది. గాయత్రికి ఆమెవరో తెలీదు, కానీ దగ్గర బంధువు అని అయితే తెలుస్తుంది. మీరు ప్రశాంత్కి దగ్గర బంధువు అయి ఉంటారు, ఇక్కడ కూర్చున్నారేం, లోపలికి రండి, లోపల కూర్చుందురు కానీ అని గాయత్రి అనగానే ఆవిడ గాయత్రిని ఎగాదిగా చూసి, నువ్వేనా వాడి పెళ్ళానివి అనగానే గాయత్రి అవునన్నట్టుగా తల ఊపింది. నేను ప్రశాంత్ పిన్నిన్లే, సవత్తలిని. నా ముఖాన కాస్త ఆ టీ నీళ్ళేదో పోస్తావా? ఆ తప్పకుండా, లోపలికి రండి అని గాయత్రి మళ్ళీ పిలిచింది. మీ గొప్పోళ్ళ ఇళ్ళకి వచ్చే అర్హత మాకు లేదులేమ్మా, నేను ఇక్కడే కూర్చుంటాలే గాని వాడితో పనుండొచ్చాను, వాడు రాగానే రెండు ముక్కలు మాట్లాడి వెళ్ళిపోతాను అంటూ ఆవిడ వాకిట్లోనే కూర్చుంది. గాయత్రి ఆవిడికి మంచినీళ్ళిచ్చి ప్రశాంత్కి ఫోన్ చేసింది. ఈలోపు గాయత్రి కాఫీ తయారు చేసి పని మనిషితో పంపించింది. ప్రశాంత్ పది నిమిషాల్లో రానే వచ్చాడు. అతను కారు దిగి రాగానే ఆవిడ లంకించుకుంది. ఏరా, రెక్కలు ముక్కలు చేసుకుని పెంచి పెద్ద చేసిన పిన్నుందని నీకు అసలు గుర్తుందా? నాకు చెప్పకుండా పెళ్లి చేసుకుంటావు. మీ అబ్బాయి పెళ్లికి మీరు వెళ్ళలేదా అని నలుగురు పిలిచి అడుగుతుంటే తల నేలకేసి కొట్టుకోలేక చస్తున్నా. అయినా నేను నీకు లక్షణమైన సంబంధం తీసుకొస్తే ఒకసారి మొగుడు చచ్చిపోయిన దాన్ని చేసుకోవాల్సిన కర్మ నీకేం పట్టిందిరా? లోకమేమన్నా గొడ్డుపోయిందా? నీకు పెళ్లి కాదని భయపడ్డావా?
పిన్ని, నువ్వెక్కువగా మాట్లాడకు, లోపలికొస్తేరా, లేకపోతే వెళ్ళిపో అతను సీరియస్గానే అన్నాడు. పిన్నట పిన్ని, లక్ష్మీ పెళ్లి చెయ్యాలని అనుకుంటున్నాం కదా, కట్నం కానుకలు లేకుండా ముద్దు ముచ్చటా లేకుండా ఈ దరిద్ర పెళ్ళి ఒకటి చేసుకున్నావు. నేను నా కూతురు ఏ గంగలో దూకాం? లక్ష్మీ పెళ్ళికి ఎంత డబ్బు కావాలి పిన్ని, అది చెప్పు చాలు. ఎంత అవుతుంది అంటే పదివేలైనా అవుతుంది, పైన కనీసం ఇంకో ఐదు వేలు, అది కూడా పల్లెటూరు ఖర్చు కాబట్టి. సరే, ఆ డబ్బు నేను ఇస్తా గాని నువ్వు లోపలికి రా. ఒరేయ్ చూస్తారేండ్రా, ఆ పెట్టె లోపల పెట్టండి ఇంకా అని ఆవిడ అనగానే గాయత్రి హమ్మయ్య అనుకుంది. అప్పటికే ఆవిడ కేకలకి పొరుగున్నవారు తొంగి చూస్తున్నారు. ఆవిడ నాలుగు రోజులుంది. ఆ నాలుగు రోజులు గాయత్రికి నరకమైపోయింది. ఆవిడ కేకలు, పిల్లల అల్లరి మొత్తం వెర్రెత్తిపోయింది. ప్రశాంత్ ఆ రోజు సాయంత్రం వస్తూనే తన పింతలిని పిలిచి, ఇదిగో పిన్ని డబ్బు, ఇవి రైలు టికెట్లు అనిచ్చాక డబ్బుని చూడగానే ఆవిడ ముఖం చేటంతయింది. రైలు టికెట్లు చూడగానే ముఖం మార్చింది. ఓయబ్బో, నాలుగు రోజులు ఎక్కడుండిపోతానో అని టికెట్లు కూడా తెచ్చావన్నమాట. నీ పెళ్ళాం చెప్పి పంపిందేంటి? లేదు, నేనే తీసుకొచ్చాను. లక్ష్మిని ఒక్కదాన్నే వదిలేసి వచ్చావుగా, ఇంకా బయలుదేరు. ఆ రోజు సాయంత్రం ఆవిడ వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు కూడా ఆవిడ సాధిస్తూనే ఉంది. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత కానీ గాయత్రికి ఊపిరి పీల్చుకున్నట్టుగా లేదు. గాయత్రి స్నానం చేసొచ్చి మంచం మీద కూర్చుంది. తనని పెళ్లి చేసుకొని ప్రశాంత్ ఇంట్లో బయట ఎన్ని మాటలు పడుతున్నాడో అవి వింటుంటే గాయత్రికే బాధగా ఉంది. ప్రశాంత్ సాయంత్రం ఇంటికి వచ్చాడు. మీ పిన్నిని రైలెక్కిచ్చారా అని అడిగింది. ఎక్కిచ్చాను, వెళ్ళిపోయింది. మరి డబ్బెక్కడి నుండి తెచ్చారు? ఎక్కడో అక్కడి నుండి తెచ్చాను. ఆవిడైతే వెళ్ళిపోయింది కదా. అయినా నీకు ఇది చెప్పకూడని రహస్యం ఏదీ లేదు గాయత్రి. ఈ అనవసరమైన విషయాలు నీకు చికాకు పెట్టిస్తాయి. ఎందుకని అది డబ్బు అప్పు తెచ్చాను. అప్పు తీసుకొచ్చారా? అంత డబ్బు ఎలా తీరుద్దామనుకుంటున్నారు? మెల్లగా తీరుస్తాను. నాకు బోనస్లు వస్తాయి. జీతంలో నుంచి కాస్త తీరుస్తాను. నువ్వేం దిగులు పెట్టుకోకు దాని గురించి, అవే నెమ్మదిగా తీరిపోతాయి. గాయత్రి మరేం మాట్లాడలేదు. మర్నాడు ఆదివారం అతని ఇంట్లోనే ఉన్నాడు. కూర్చొని పేపర్ చదువుతున్నాడు. గాయత్రి అక్కడికి వచ్చి ఒక కవరు పక్కన పెట్టింది. ఏంటి గాయత్రి ఇది? నాన్నని అడిగి డబ్బు తెచ్చాను. మీరు నాతో ఒక్క మాట చెప్తే బాగుండేది కదా, సంతోషంగా వెళ్ళి తెచ్చేదాన్ని. నేను మీకు ఇవ్వగలిగేది ఇదొక్కటే.
అతను ఏం మాట్లాడలేదు. గాయత్రి వెళ్ళిపోయింది. ప్రశాంతికి ఆ డబ్బు ఇచ్చిన తర్వాత గాయత్రి మనసు హాయిగా అనిపించింది. ఆ సాయంత్రమే గాయత్రి తండ్రి ఫోన్ చేసి, ఏంటమ్మా నువ్వేమో ప్రశాంతికి డబ్బు చాలా అవసరం అంటావు, అతనేమో అవసరం లేదని తెచ్చిచ్చాడు, అసలేం జరిగింది అని అడిగారాయన. గాయత్రి క్లుప్తంగా జరిగిందంతా చెప్పింది. రాత్రి భోజనాలు చేసి లేవగానే ఆ విషయం గురించి ప్రశాంతిని అడిగింది. అతనేమీ వెంటనే జవాబు చెప్పలేదు. మీ పిన్ని నేను ఇచ్చిన మంచినీళ్ళు ముట్టుకోలేదు, మీరు నా డబ్బు ముట్టుకోకూడదనుకున్నారా? గాయత్రి, ఏం మాట్లాడుతున్నావు? ఈసారి ఎప్పుడూ మన సంసారం కోసం మీ నాన్నని డబ్బు అడగొద్దు. నాకు చాలా బాధగా ఉంటుంది. నాకు జీతం బాగానే వస్తుంది. ఉన్నది మనమిద్దరమేగా, బాగా సరిపోతుంది. నేను నిన్ను డబ్బు కోసం పెళ్లి చేసుకున్నాననే లోకనింద నిజం చెయ్యకు. నేను నిన్ను నా కోసమే పెళ్లి చేసుకున్నాను, నీ డబ్బు చూసి కాదు. ఇది కనీసం నువ్వైనా గ్రహిస్తే నాకు శాంతిగా ఉంటుంది అని అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గాయత్రి చలనం లేనట్టుగా నిలబడిపోయింది. ప్రశాంత్ మాటలు కొత్తగా ఉన్నాయి. ఆ మాటల వెనక స్పష్టంగా కనిపిస్తున్న అభిమానం గాయత్రి మనసుని కలిచివేసింది. ఆ రాత్రి గాయత్రి మంచం మీద పడుకున్న ఇవే మాటలు గుర్తుకొస్తున్నాయి. అతను అంత కావాలని నన్ను చేసుకుంటే నేను అతన్ని ఏం సుఖపెడుతున్నాను? గాయత్రికి ఏడుపొచ్చింది. తను ప్రశాంత్ భార్య అయింది. ఈరోజు కాకపోతే రేపైనా అతనికి దగ్గర కావాలి. తప్పదు. లోకధర్మంగా భావించి అలా అయినా నటన అవుతుందేమో అని ఆలోచిస్తూ ఉండిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఆ రోజు ఉదయం ఆఫీస్కి వెళ్తూ ప్రశాంత్ చెప్పాడు, గాయత్రి, సాయంత్రం మా ఆఫీస్లోని నాతో కలిసి పనిచేసే ఒక అతని పెళ్ళుంది, మనం వెళ్దాం. నేను త్వరగా వస్తాను, నువ్వు రెడీ అయ్యుండు. సాయంత్రం అతను వచ్చాడు. కానీ అతను చెప్పినట్టుగా రెడీ కాలేదు. ఏం గాయత్రి, పెళ్ళికి రావా? అతను స్నానం చేసొచ్చి ఇంకా అలాగే ఉన్న గాయత్రిని అడిగాడు. గాయత్రి రానన్నట్టు తల తిప్పింది. అతనేం మాట్లాడలేదు. డ్రెస్ చేసుకుని వెళ్ళిపోయాడు. అతను తిరిగొచ్చేసరికి రాత్రి పదకొండు గంటలైంది. వస్తూనే పనిపిల్లని అడిగాడు, అమ్మగారు భోజనం చేశారా? లేదు బాబు, మీరు వెళ్ళినప్పటి నుంచి ఏడుస్తూ ఆ గదిలో పడుకున్నారు అని చెప్పి పనిపిల్ల వెళ్ళి నిద్రపోయింది. ప్రశాంత్ బట్టలు మార్చుకున్నాడు. గాయత్రి గదిలోకి వచ్చి చూస్తే బెడ్లైట్ కాంతిలో గాయత్రి మంచం మీద బోర్లా పడుకుని దిండులో తల దూర్చుకుని ఉంది. నిద్రపోలేదని మేల్కొనే ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. గాయత్రి అని పిలిచాడు. గాయత్రి ఏం మాట్లాడలేదు. ప్రశాంత్ గదిలో నుంచి వెళ్ళిపోబోయాడు. మళ్ళీ ఏమనుకున్నాడో ఆగి మంచం దగ్గరకు వచ్చాడు. గాయత్రి, భోజనం ఎందుకు చేయలేదు? లే, కొద్దిగా తిని పడుకుందువు గాని. నిన్నే.
నాకు ఆకలిగా లేదు, మీరు వెళ్ళిపోండి. ఆ కంఠం నూతిలో నుంచి మాట్లాడుతున్నట్టుగా ఉంది. ప్రశాంత్ రెండు నిమిషాలు మౌనంగా ఉండిపోయాడు. అతను గుమ్మం వైపు వెళ్ళాడు. అతను వెళ్ళిపోతున్నాడని అనుకుంది. కానీ ఆ గది తలుపులు మూసి తిరిగొచ్చాడు. గాయత్రి, లేచి కూర్చో, నేను నీతో ఒక నిమిషం మాట్లాడాలి. నాకు నిద్రొస్తోంది, రేపు ఉదయం మాట్లాడుకుందాం, వెళ్ళండి. అదొక సాకని ప్రశాంత్కి స్పష్టంగా తెలుస్తూనే ఉంది. అతను బోర్లా పడుకుని ఉన్న గాయత్రిని చేయి పట్టి బలంగా లాగి లేపి కూర్చోపెట్టాడు. ఆ ముఖం ఏడుపుతో కమిలిపోయింది. జుట్టు రేగిపోయింది. గాయత్రి కూర్చున్న తీరు చూస్తుంటే అతని మనసు ఇనుప పిడికిలితో నొక్కినట్టయింది. గాయత్రి, నన్ను చూడు, నా వైపు చూడు. ఎందుకింత నువ్వు బాధపడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నిన్ను చూస్తుంటే నిన్ను పెళ్లి చేసుకోవడంలో నేను చాలా పొరపాటు చేశానా అనిపిస్తుంది. గాయత్రి వెంటనే తలెత్తి చూసింది. కళ్ళు రెపరెపలాడాయి. మీరు ఈ మాట ఎందుకంటున్నారో నాకు తెలుసు. నేను మీతో పెళ్ళికి రాలేదని మీకు కోపంగా ఉంది. నేను అప్పుడే అనుకున్నాను. కానీ నేనేం చెయ్యను? మిమ్మల్ని బాధ పెట్టకూడదని మీతో రావాలనే ఉంది. కానీ అక్కడ నలుగురు నాలుగు రకాలుగా అంటారు. నేను భరించలేను. గాయత్రి మళ్ళీ మంచం మీదకి ఒరిగిపోయింది. దుఃఖం ఉప్పెనలా వచ్చేసింది. అతను ఏమీ అర్థం కానట్టుగా అలా చూస్తూ ఉండిపోయాడు. నేను మీరు వెళ్ళినప్పటి నుంచి ఆలోచిస్తూనే ఉన్నాను. ఎన్నాళ్ళిలా? ఇది ఒకనాటి మాట కాదు. మీకు పుణ్యం ఉంటుంది, నన్ను వదిలేయండి. మీరు నాతో కలిసి ఉంటే మీరు కూడా ఈ నరకం భరించాల్సి వస్తుంది. నన్ను వదిలేయండి. అతను హఠాత్తుగా మంచం మీద కూర్చొని గాయత్రి భుజాలు పట్టుకొని బలవంతంగా లేవదీశాడు. గాయత్రి, నువ్వు ఇంకే మాటైనా అను. నిన్ను నిన్ను వదిలేయటానికా నేను నిన్ను పెళ్లి చేసుకుంది? నువ్వు అలా అనుకుంటే చాలా పొరపాటు పడ్డట్టే. నేను ఇంకా నీకు అర్థం కావట్లేదా? మరి నన్నేం చేయమంటారు? అన్నీ మర్చిపోయి మీ భార్యలా ఉందామని ఒక్కోసారి అనిపిస్తుంది. కానీ కానీ ఆ పాత జ్ఞాపకాలు నన్ను వదలటం లేదే. అతనికి ఆమె పడుతున్న క్షోభ అర్థమైంది. అటు ఆనంద్ జ్ఞాపకాలు వదులుకోలేక, ఇటు ప్రశాంతికి భార్యగా తన కర్తవ్యం నెరవేర్చలేక మదనపడుతుంది. గాయత్రి, నేను చెప్తున్నానుగా, నువ్వు దేని గురించి ఆలోచించకు. నీ మనసుకి ఏది ఆనందాన్ని తోస్తే అది చెయ్యి, సరేనా? నువ్విలా కుంగిపోవటం నాకేం బాలేదు గాయత్రి. ఇలా నాలుగు గోడల మధ్య ఎన్నాళ్ళని ఉంటావు? నాకు ఒక్కోసారి ఏమనిపిస్తుందో తెలుసా? గదిలో ఈ ఫోటో, ఈ టేప్ రికార్డర్, ఆనందిని గురించిన మిగతా జ్ఞాపకాలు అన్నీ తీసి నీ కంటికి కనిపించకుండా ఒక మూల పడేయాలనిపిస్తుంది. నేను ఆ పని బలవంతంగా అయినా ఎప్పుడో చేయగలను. కానీ నువ్వే ఈ గత జన్మ జ్ఞాపకాల గొలుసుని తెంచుకొని నువ్వే స్వేచ్ఛ తెచ్చుకో. నువ్వు నువ్వుగా మసలటం నేర్చుకో. ఎన్నో రాత్రుళ్ళు ఈ గదిలో ఉండి ఏడవడం నేను విన్నాను. నువ్వెందుకు ఏడవాలి చెప్పు? ఇప్పుడు నీకేం తక్కువైందని?
అప్పటికప్పుడు వచ్చి నిన్ను నా గదిలోకి ఎత్తుకెళ్ళిపోయి నీ దుఃఖం మాన్పించాలని ఎన్నోసార్లు అనిపిస్తుంది. కానీ కానీ నిన్ను మరీ బాధ పెట్టడం అవుతుందేమో అని వెనక్కి తగ్గుంటున్నాను. గడపాల్సిన జీవితం ఎంతో ముందుంది గాయత్రి. గతించిపోయినది ఎందుకు తలుచుకుంటావు? నువ్వు ఒక్కసారి కాస్త వివేకం కూడా తీసుకుని ఆలోచిస్తే నువ్వు చేస్తున్న పనేంటో నీకే అర్థమవుతుంది. అతను అలా మాట్లాడుతుంటే గాయత్రి మనసుకి ఎంతో హాయిగా ఉంది. వాటిల్లో భర్తగా అతను చూపుతున్న అధికారం లేదు. గాయత్రి బాధను అర్థం చేసుకుని నచ్చ చెప్తున్న ఆత్మీయుడిలా ఉంది. అతడి ఓర్పుకి సహృదయానికి గాయత్రి మనసు కరిగిపోయింది. అతని స్పర్శ, ఆ దగ్గర కూర్చోవటం తనకి ఎంతో హాయిగా ఉంది. గాయత్రి, ఇంకా నిద్రపో. రేపటి నుంచి కొత్త జీవితాన్ని ప్రారంభించు. ఒక్కసారి ఆలోచించు అని అతను లేవబోయాడు. కానీ గాయత్రి చెయ్యి అతన్ని కదలనీయలేదు. అతను కూర్చుండిపోయాడు. గాయత్రికి హఠాత్తుగా మానసికంగా శారీరకంగా అర్థం కాసాగింది. ఈ ఒంటరితనం అనే రాక్షసి నుంచి తప్పించుకోవాలంటే ఇతనికి దగ్గరవ్వాలి. ఒక్క క్షణం కూడా దూరం కాకూడదు. అతని మెడ చుట్టూ చేయి వేసి మరుక్షణమే అతని కౌగిలిలో ఇమిడిపోయింది. అతను ఆ దగ్గరతనానికి ఆశ్చర్యపోయి గాయత్రి అంటూ అస్పష్టంగా అన్నాడతను. తెల్లారింది. గాఢ నిద్రలో ఉన్న గాయత్రికి మెలకువ వచ్చేసరికి నడుం మీద బరువుగా ఏదో ఉన్నట్లు అనిపించింది. పక్కనే ప్రశాంత్ ఉన్నాడు. గాయత్రి ఉలిక్కిపడినట్టు చూసింది. మెల్లగా రాత్రి జరిగిందంతా గుర్తుకొచ్చింది. ప్రశాంత్ చేతిని తన చేతిలోకి తీసుకుంది. గాయత్రికి ఇప్పుడు నూతన జన్మ ఎత్తినట్లుగా ఉంది. ఆ రోజు నుంచి గాయత్రి ప్రశాంతుల మధ్య చనువు క్రమంగా దినదినాభివృద్ధి చెందసాగింది. గాయత్రి ఇదివరకులా గదిలో తలుపులు మూసుకొని కూర్చోవటం లేదు. ఇంటి విషయాలు పట్టించుకుంటుంది. ఉదయం అతడు ఆఫీస్కి వెళ్లే ముందు కావలసిన అవసరాలు అన్నీ చూస్తుంది. సాయంత్రం రాగానే కాఫీ తనే తీసుకెళ్లి అందిస్తుంది. ఇది వరకు ఇద్దరి మధ్య ఏదైనా పనిపిల్ల ద్వారా సంభాషణ జరిగేది. ఇప్పుడు ఆ అవసరం తగ్గిపోయింది. ఒకరోజు ప్రశాంత్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి తను ఉండే గదిని మొత్తం మార్చేసింది. ఆ గదిలోని ఆనంద్ జ్ఞాపకాలు ఏవీ లేవు. తన గదిని మొత్తం డ్రాయింగ్ రూమ్గా మార్చడంతో గాయత్రి పడక ప్రశాంత్ గదిలోకి మారిపోయింది. ఆ విధంగా మనసులో ఉన్న ఆనంద్ జ్ఞాపకాల గదికి గాయత్రి శాశ్వతంగా తలుపులు మూసేసి మనసా వాచా ప్రశాంత్ భార్య అయింది. కొన్ని రోజుల తరువాత ఊరు నుంచి ప్రశాంత్ పింతల్లి ఉత్తరం రాసింది. లక్ష్మీ పెళ్లి కుదిరిందని ప్రశాంత్ని గాయత్రిని రమ్మని. పెళ్లికి ప్రశాంత్ గాయత్రి ఇద్దరూ వెళ్ళారు. చాలా పల్లెటూరది. బస్సు దిగి ఎద్దుల బండిలో వెళ్ళారు.
గాయత్రి వస్తుందని ప్రశాంత్ తల్లి అనుకోలేదు. గాయత్రిని చూసి ముఖం చాటంతయ్యింది. అందరికీ నా కోడలు అంటూ చూపించింది. కానీ గాయత్రిని సతాయించేది మాత్రం చేస్తూనే ఉంది. ప్రశాంత్ గాయత్రి పీటల మీద కూర్చుని కన్యాదానం చేశారు. ఇది తనకి ఒక కొత్త అనుభవం. అందరూ గాయత్రి అందచందాలు చూసి ప్రశాంత్ ఎన్నికని ప్రశంసించారు. ఈడు జోడుగా ఉన్నారని ముచ్చటపడ్డారు. గాయత్రిది రెండో వివాహము అని అక్కడెవ్వరికీ తెలియదు. కాబట్టి గాయత్రి మనసుకి కూడా ఈ మార్పు హాయిగా అనిపించింది. ఒకందుకు ఈ ప్రయాణం కూడా గాయత్రికి మేలే చేసింది. గాయత్రిలో కరడుగట్టిన స్తబ్దత్వాన్ని వదిలించేసింది. అలా మూడు రోజులు ఉండి హైదరాబాద్కి తిరుగు ప్రయాణం అయ్యారు. వచ్చి వారం రోజులు తిరగకుండానే ప్రశాంత్ మద్రాస్ వెళ్లాల్సి వచ్చింది. అక్కడ పనిరీత్యా పదిహేను రోజులు పైగానే ఉండాలి. ప్రశాంత్ గాయత్రిని ఒంటరిగా వదలదలుచుకోలేదు. గాయత్రి, మనం అట్నుంచటే చిదంబరం పాండిచ్చేరి వెళ్ళి చూసొద్దాం. నీకు దేవాలయాలంటే ఇష్టం కదా. నువ్వు కూడా నీ బట్టలు సర్దుకో, కలిసి వెళ్దాం. గాయత్రికెందుకో హఠాత్తుగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పటి వరకు తనెప్పుడు గుడికి వెళ్ళినా ఒంటరిగా వెళ్ళేది. ఇప్పుడు అలా కాదు, ప్రశాంత్ వెంట వస్తాడు అని ఆలోచించుకుంటూ తన బట్టలు సర్దుకొని ప్రశాంత్తో బయలుదేరింది. అలా ప్రశాంత్ గాయత్రి చిదంబరం, నాగపట్నం, మధుర, త్రివేంద్రం ఇలా ఎన్నో రకాల ప్రయాణం చేశారు. ఆ ప్రయాణంలో గాయత్రి ఒకసారి ఒంటరిగా ఉండగా మిస్సెస్ కపూర్ కనిపిస్తుంది. గాయత్రిని చూసి ఆవిడ గుర్తుపట్టనే లేదు. తన చెల్లి లైలా చూసి గుర్తుపట్టిందని మిస్టర్ కపూర్ కూడా యుద్ధంలో మరణించినట్టు, ఇక తప్పక బాంబేలో ఉద్యోగం చేస్తున్నట్టు తెలుసుకుంటుంది. లైలాకి కూడా వివాహం అయిపోయింది. ఈ విషయాలన్నీ గాయత్రి ప్రశాంత్కి చెప్తూ ఇద్దరూ కలిసి గెస్ట్ హౌస్కి వస్తారు. మిస్సెస్ కపూర్ చాలా మారిపోయింది. భర్త చనిపోయిన దీనత్వం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ప్రశాంత్తో పెళ్లి కాకుండా ఉండుంటే తన పరిస్థితి కూడా ఇలానే ఉండేదని తలుచుకుంటూ బాధగా అలాగే కూర్చొని ఉంటుంది. రాత్రి అయింది. ప్రశాంత్ గాయత్రిని చూసి తన మనసులో ఏదో బాధపడుతుందని తెలుసుకొని దగ్గరికి తీసుకొని, గాయత్రి, నీ మనసులో ఏముందో చెప్పు, దేనికోసం బాధపడుతున్నావు? మిస్సెస్ కపూర్ని చూసినప్పటి నుంచి నా మనసంతా ఎలాగో ఉంది. మీరు నాన్న మామయ్య చేయబట్టి నన్ను పెళ్లి చేసుకున్నారు. లేకపోతే నా జీవితం కూడా ఆవిడలానే ఉండేదేమో. ఇదేనా నువ్వు ఇందాకటి నుంచి ఆలోచిస్తుంది అని ఆశ్చర్యంగా అడిగాడు. గాయత్రి ఉన్నట్టుండి దుఃఖంతో జీరపోయిన కంఠంతో అంది, అందరికంటే ఎక్కువగా మీకు రుణపడున్నాను. మీరు కావాలనుకుంటే అన్ని విధాలా అధికమైన అమ్మాయి మీ భార్యగా వచ్చుండేది. అయినా మీరు. అతను మధ్యలోనే కల్పించుకున్నాడు. గాయత్రి, నేను నీకు రహస్యం చెప్పనా?
రహస్యమా? మీకు కూడా రహస్యాలున్నాయా? ఒకే ఒక రహస్యం ఉంది. ఆ ఒక్కటి నీ ఒక్కదానికి తప్ప ఇంకెవ్వరికీ చెప్పలేను. అది మొట్టమొదట ఆడపిల్ల పెదవుల ఆనందం రుచి నాకు అందించింది నువ్వే. నేనా? నువ్వే. సరిగ్గా గుర్తు తెచ్చుకో. గాయత్రికి వెంటనే గుర్తొచ్చింది. ఆ రోజు ఆనంద్తో ప్రధానం నాడు ఆనంద్ అనుకుని ఇతన్ని అదంతా గుర్తుకు రాగానే గాయత్రి అతని చేతి బంధంలో తలదాచుకుంది. ఛీ, మీరది మర్చిపోలేదా? అలాంటివెవరైనా మర్చిపోగలరా చెప్పు? ఛీఛీ, ఆ రోజున సిగ్గుతో నా ప్రాణం చచ్చిపోయింది అంటూ తలదించుకుంది. అతను గాయత్రి తలెత్తి ఛాతి దగ్గరికి లాక్కొని ముఖం రెండు చేతులతో పట్టి చూస్తూ చెప్పాడు. ఆ క్షణం నా జీవితంలోనే ఎప్పటికీ మర్చిపోలేనిది. ఆ తర్వాత నాకు చాలాసార్లు కల్లో నువ్వే వచ్చేదానివి. అదే పని చేసి నేను వెనక్కి తిరిగి చూసే లోపల కిలకిలా నవ్వుతూ పారిపోయేదానివి. తర్వాత తర్వాత ఇద్దరం కలిసి కూర్చున్నట్టు, ఒకరి మీద ఒకరు ఒరిగి మాట్లాడుతున్నట్టు నాకు కల వచ్చేది. మెలకువ రాగానే ఆ కల గుర్తుకొస్తే నేను తప్పు చేసిన వాడిలా సిగ్గుపడేవాడిని. నా మనసులో ఇంత దురుద్దేశం ఉందేమోనని భయపడేవాడిని. నువ్వెప్పుడైనా ముఖాముఖి ఎదురైతే అదంతా గుర్తుకొచ్చి జంకుతూ అక్కడి నుండి వెళ్ళిపోయేవాడిని. తర్వాత తర్వాత పెదనాన్న కానీ మీ అమ్మగారు కానీ నాకు పెళ్లి చేయాలని చూస్తుంటే నాకు ఇష్టమే లేదని చెప్పేవాడిని. నాకు నీలాంటి అమ్మాయి కావాలి, అలా దొరకటం అసంభవం. ఎవరో ఒకరిని చేసుకొని అసంతృప్తిగా బ్రతకటం నాకు ఇష్టం లేదు. అతను గాయత్రి బుగ్గపట్టి లాగుతూ అన్నాడు. నా కల్లో ఏడిపించిన అమ్మాయి ఇలా నా జీవితంలోకి వస్తుందని నేను అనుకోలేదు. అవునా? మీ మనసులో ఇంతుందా? ఒకవేళ నేను ఈ విధంగా రాకపోతే ఏం చేసేవాడివి? బహుశా నాకు అసలు పెళ్ళయ్యేది కాదేమో, నేనేం చెప్పలేను. ఒకవేళ పరిస్థితి ప్రోద్బలం వల్ల పెళ్ళైనా ఆ పెళ్లిలో సుఖం ఉండేది కాదేమో. ఇప్పటికైనా నమ్ముతావా నిన్ను పెళ్లి చేసుకున్నది నా కోసం? ప్రశాంత్, ఇది వింటే నాకిప్పుడు చాలా హాయిగా ఉంది. మీరు నన్ను పెళ్లి చేసుకోవటానికి మా వాళ్ళ బలవంతం కారణం అనుకున్నానా? పెళ్ళైన తర్వాత మన అభిప్రాయాలు కలవని, మన మధ్య కలతలు వస్తాయని భయపడ్డాను. అవునా? మరి ఆ భయం అనుమానం ఇప్పటికైనా పోయిందా? పూర్తిగా పోయింది. నామమాత్రంగా కూడా ఏమీ మిగల్లేదు. ఇప్పుడు ఈ గాయత్రి మీ ప్రేమానురాగాలతో ప్రాణం పోసుకుని నిలబడిన గాయత్రి అంటూ ప్రేమగా అతని క్రాఫ్ జరుపుతూ అంది.
అలా కొన్నాళ్ళ తరువాత గాయత్రి సోఫాలో కూర్చుని ఉంది. లేడీ డాక్టర్ ఇంజెక్షన్ చేయటం పూర్తి చేసి, నేను చెప్పిన క్యాప్సిల్ రోజూ వాడాలి. ఇక ఏ మందులు అవసరం లేదు. మీ జనరల్ కండిషన్ అంతా బాగుంది. ఆగస్ట్ రెండో వారంలో పురుడు రావచ్చు అని అన్నారు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.